అనగనగా రామాపురమనే గ్రామం ఉండేది. ఆ గ్రామం పచ్చని పొలాలతో చాలా అందంగా ఉండేది. ఆ ఊళ్ళో సోమయ్య, తన భార్య సుశీల తమకున్న కొద్దిపాటి పొలాన్ని దున్నుకుంటూ జీవనం సాగించేవారు. ఒకరోజు పక్క పొలం రైతు, ఆ ఊళ్ళో బాగా డబ్బున్న గురవయ్య ఇద్దరూ కలిసి అతని పొలం కొనుగోలు దస్తావేజుల విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే తన పొలం దగ్గర్నుండి వచ్చిన సోమయ్య ఇలా అంటాడు.
ఏటి గురవయ్యా, ఏడుకొచ్చావు? ఇద్దరూ ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నట్టున్నారు. ఏంటి సంగతి? పొలం గట్రాకుంటున్నావా ఏటి? రారారా సోమయ్య, మంచి సమయానికి వచ్చావు. నీకే కబురెడదాం అనుకున్నాను, ఈ లోపు నువ్వే వచ్చావు. నువ్వు చెప్పింది నిజమేనా సోమయ్య? మన గిరికి డబ్బు అవసరం వచ్చి తన పొలాన్నాక అమ్మేశాడు. ఏం గిరి, పొలం అమ్మేసావా? బాగా సారవంతమైన నేల బాగా పండేది, మళ్ళీ ఇలాంటి భూమి దొరకదు కదా. ఏం చేయమంటారు సోమయ్య గారు, అమ్మాయికి పెళ్లి చెయ్యాలి, చేతిలో చిల్లిగవ్వలేదు, ఇంతకంటే మార్గం కనిపించట్లేదు, అందుకే అమ్ముతున్నాను.
ఇలా మాట్లాడుకుంటూ ఉండగా గురవయ్య కన్ను సోమయ్య పొలం మీద పడుతుంది.
ఆహా, పక్కనే ఉన్న సోమయ్య పొలం చాలా సారవంతంగా ఉంది. ఇది కూడా తీసుకుంటే నా పొలం ఇంకా విస్తృతం అవుద్ది. ఈడమాయకత్వాన్ని అడ్డం పెట్టుకుని ఎలాగైనా పొలాన్ని కొట్టేయాలి. ఈ పొలం కాగితాలతో పాటు అది కూడా కొన్నట్టు కాగితాలపై సంతకం పెట్టితే అది కూడా నా సొంతం అవుద్ది.
అలా మనసులో అనుకున్న గురవయ్య బయటికి ఇలా అంటాడు.
అందుకే అమ్మినట్టు కాగితాలపై ఓ సాక్షి సంతకం కావాలి. పక్కనే నీ పొలం ఉంది కాబట్టి సాక్షికంగా నువ్వు ఉంటే బాగుండదు. నీ చదువు రాదు కాబట్టి ఈ పత్రాలపై ఏలు ముద్రైతే సరిపోద్ది
అంటూ సాక్షి సంతకం పెట్టాల్సిన కాగితాలు మార్చి సోమయ్య పొలం కొన్నట్టుగా ఉన్న కాగితాలు ముందు పెడతాడు గురవయ్య. పాపం చదువులేని సోమయ్య ఇదంతా తెలియక కాగితాలపై వేలిముద్ర పెడతాడు.
ధన్యవాదాలు సోమయ్య. ఇప్పుడు నీ పొలం పక్కనే నా పొలం కూడా ఉన్నాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. సరే, ఇక నేను వెళ్ళొస్తాను.
డబ్బు ఖర్చు కాకుండానే సోమయ్య పొలం కూడా సొంతమైందని, మరికొన్ని రోజులాగి పొలం సొంతం చేసుకుందామని సంతోషంతో అక్కడ్నుండి వెళ్ళిపోతాడు గురవయ్య. అలా కొన్ని రోజుల తర్వాత సోమయ్య పొలం పనుల్లో ఉండగా గురవయ్య అక్కడికి వచ్చి ఇలా అడుగుతాడు.
ఏం సోమయ్యా, ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం లేదు గురవయ్యా, పొలం కోతకొస్తుంది కదా, నీరు పెడుతున్నాను. అది సరే, నువ్వేటిట్టవచ్చు? మళ్ళీ నాతో ఏదైనా పనుందా? నాకు అమ్మేశావు కాబట్టి ఎప్పటి నుండి ఇది నా పొలం, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. హే గురవయ్యా, ఏం మాట్లాడుతున్నావు? ఇది మా తాతల నాటి పొలం, అప్పటి నుంచి సాగు చేసుకుని బతుకుతున్నావు. నీదెలా అవుద్ది? ఎప్పుడు కొన్నావు? ఎవరమ్మారు? నువ్వు సాక్షి సంతకాల కాగితాలు అప్పుడు ఏలు ముద్రెట్టావు కదా, అవి సాక్షి సంతకాల కాగితాలు కాదు, నువ్వు నాకు పొలాన్ని అమ్మినట్టుగా రాసిన కాగితాలు. కాబట్టి అప్పటి నుండి పొలం నా సొంతమైంది. అందుకే చెప్తున్నాను, మళ్ళీ ఇటువైపు రాకు, అర్థమైందా? ఏం మాట్లాడుతున్నావు గురవయ్యా? సాచికం అన్నావు కాబట్టి ఎట్టాను, అంతేకాని నా పొలం అమ్మడానికి కాదు. నువ్వు నన్ను మోసం చేయాలని చూస్తే ఊరుకునేది లేదు, ఇది అన్యాయం.
న్యాయమో అన్యాయమో నాకదంతా అనవసరం. నాకు పొలం అమ్మినట్టు పత్రాలపై నీ ఏలు ముద్రుంది. నువ్వెవరికి చెప్పినా నాకు భయం లేదు. ఇక నుండి ఈ పొలంలో అడిగట్టమాక. మంచిగా నటించేంత అన్యాయం చేస్తావా? సూత్తా ఊరుకోను. ఇప్పుడే వెళ్ళి మన ఊరి పెద్ద మనిషికి నువ్వు చేసిన మోసం అంతా బయటెడతాను. నువ్వేం చేయలేవు. నాకు పొలం అమ్మినట్టుగా నీ బొటనేలు ముద్రతో సహా దస్తావేజులపై సంతకం పెట్టావు. ఆ కాగితాలు సాచికంగా ఉన్నాయి. పెద్ద మనిషి కూడా అవే చూస్తారు. నువ్వింకా గొడవ చేస్తే కొన్ని సంవత్సరాల నుండి కౌలు కూడా ఇవ్వటం లేదని అవి కూడా ఇప్పించమని అడుగుతాను. అప్పుడు ఇంకా ఎక్కువే చెల్లించాల్సి వస్తుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా న్యాయం నా పచ్చనే ఉంటది. ఎల్లెల్లవయ్యా బాబు, ఎల్లు
అని అనగానే సోమయ్య భయంతో కోపంతో ఊరి పెద్ద చంద్రయ్యగారి దగ్గరికి వెళ్లి ఇలా వివరిస్తాడు.
చంద్రయ్య గారు, ఆ గురవయ్య నుండి నన్ను కాపాడండి బాబు. నా పక్క రైతు పొలం కొనుగోలు పత్రాలపై సాక్షి సంతకం కావాలనే నెపంతో నా పొలాన్ని కొట్టేయాలని చూస్తున్నాడయ్యా
అని జరిగిందంతా చెప్తాడు సోమయ్య. అదంతా విన్న ఊరి పెద్ద చంద్రయ్య ఇలా అంటాడు.
భయపడకు సోమయ్య, ఇప్పుడే మనిషిని పంపించి ఆ గురవయ్యని పిలిపించి మాట్లాడదాం. ఆ వెళ్ళి ఆ గురవయ్యని నేను రమ్మంటున్నానని చెప్పి వెంటనే తీసుకురా
అని అనగానే వెళ్లి గురవయ్యను తీసుకొస్తారు. గురవయ్యను ఊరి పెద్ద ఇలా అడుగుతాడు.
గురవయ్య, సోమయ్య పొలం గురించి ఏం జరుగుతుంది? నువ్వు సాక్షి సంతకాల పేరుతో అమ్మిన పత్రాలపై వేలిముద్ర తీసుకున్నావని నీమీద అభియోగం. నువ్వేమంటావు? అదంతా నిజమేనా? అయ్యా చంద్రయ్య గారు, సోమయ్య అంతా అబద్ధం చెప్తున్నాడండి. ఆ పొలం మా పూర్వీకుల నుండి మాదే. ఈ సోమయ్యకి ఇంతకాలం కౌలుకిచ్చాం. నా పొలం నాకే ఇవ్వమని అడుగుతుంటే కోపంతో కౌలెగ్గొట్టాలని ఇట్ట నాటకం ఆడుతున్నాడయ్యా. దానికి సంబంధించిన కాగితాలు కూడా నా దగ్గర ఉన్నాయి. కౌలు తీసుకున్నావా? అదంతా పచ్చి అబద్ధం బాబు. మా భూమిని మేమే సాగు చేసుకున్నాం చంద్రయ్య గారు, అతన్ని నమ్మబాకండి. సరే గురవయ్య, కాగితాలు ఎలా ఉన్నా ఒక విషయం చెప్పు. ఈ పొలం నిజంగానే మీ పూర్వీకులదైతే ఆ పొలంలో నీకు తెలిసిన ఏదైనా గుర్తులుంటే చెప్పగలవా? చాలా కాలం నుండి స్వామి కౌలుకిచ్చాను కాబట్టి సరిగ్గా గుర్తులేదయ్యా. నువ్వు చెప్పు సోమయ్య, నువ్వు తాతల కాలం నుండి సాగు చేస్తున్నావు కదా, పొలంలో గతం నుండి ఉన్న ఏదైనా గుర్తుందా? ఉంది చంద్రయ్య గారు, పొలంలో ఒక దిక్కున అసంపూర్తిగా పూడ్చబడిన బావుంది. పూర్తిగా పూర్తి చేయకుండా సగం మాత్రమే మట్టితో నిండిపోయి ఉంటది. అది మా తాతలు తీసిన బావయ్యా. ఏం గురవయ్యా, విన్నావా? సోమయ్య చెప్తున్న బావి గురించి నీకేమైనా తెలుసా? నాకు గుర్తులేదు చంద్రయ్య గారు. బహుశా ఇప్పుడు సోమయ్య చెప్తున్నాడు కాబట్టి నాకు ఒకరోజు సమయం ఇవ్వండి. ఆ కాగితాలు, పొలం సరిహద్దులు అన్ని పూర్తిగా పరిశీలించి రేపు చెప్తానయ్యా. సరే, రేపు సరిగ్గా ఇదే సమయానికి మళ్ళీ పంచాయతీ పెడతాను. నీ దస్తావేజులు సరిగ్గా చూసుకుని బావి ఏ దిక్కుందో సరిగ్గా చెప్పాలి. లేదంటే నువ్వు సోమయ్యని మోసం చేసినట్టు శిక్ష కూడా పడుతుంది. లేదంటే పొలం నీ సొంతం అవుతుంది
అని చెప్పి అక్కడ్నుండి పంపించేస్తాడు చంద్రయ్య. అదే రోజు సాయంత్రం గురవయ్య తన అనుచరుడు కిట్టయ్యతో,
అరే కిట్టప్పా, ఆ చంద్రయ్య బలెత్తరి కసెట్టిడ్రా. పొలం సులువుగా మన సొంతం అవుతుందనుకునే లోపే ఇదేంద్ర ఎట్టగైంది. ఇప్పుడేం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఆ సోమయ్య చెప్పిన బావి గుర్తు గురించి ఏం చేద్దామంటావు? ఆ పొలంలో నిజంగా బావి ఉందంటావా? ఉన్నా ఎటువైపు ఉందో ఎలా తెలుసుకోవాలరా? నాకు తెలిసి అట్టటి పురాతన బావి ఏట్లేదయ్యా. ఆ పొలం నాకు బాగా తెలుసు. ఆ సోమయ్య అబద్ధం చెప్పాడేమో అనిపిస్తుంది.
ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండండి. నువ్వు చెప్పేది నిజమేరా, కానీ ఇప్పుడు ఏం చేద్దామంటావు? రేపు పంచాయతీలో సోమయ్య చెప్పిన బావి గురించి నేను చెప్పబోతే నా అబద్ధం బయటపడుద్ది, నా పరువు పొలం రెండు పోతాయి మరి. అయ్యా, ఆ సోమయ్య చెప్పినట్టు ఒకవేళ నిజంగా బావున్నా దాన్ని మీరు చూడకుండా ఉన్నారేమో. ఒకసారి రాత్రి ఎవరు చూడకుండా మనం ఆ పొలం దగ్గరికి వెళ్ళి ఎతకాలి. ఆ బావుంటే రేపు పెద్ద మనిషికి చెప్పొచ్చు, లేకపోతే సోమయ్య చెప్పింది అబద్ధం అని రుజువు చేయొచ్చు. మంచి ఆలోచన చెప్పావురా కిట్టప్ప. నువ్వు చెప్పినట్టు ఎవరికి కనిపించకుండా ఈ రాత్రికి వెళ్ళి ఎక్కడుందో చూసొద్దాం పద బావి
అనుకుని ఇద్దరూ కలిసి సోమయ్య పొలానికి వెళతారు. అక్కడ కిట్టప్పతో గురువయ్య ఇలా అంటాడు.
అరే కిట్టప్ప, ఒక్క ఇంచు కూడా వదిలిపెట్టకుండా జాగ్రత్తగా ఎతుకు, ఆ బావి ఎక్కడుందో తెలుసుకోవాలి మరి.
అలా ఇద్దరూ చెరోవైపు వెతకడం ప్రారంభిస్తారు. అలా వెతుకుతూ ఉండగా కొంతసేపటి తర్వాత కిట్టప్ప,
అయ్యా, ఇక్కడ నేల మిగతా ప్రాంతం కంటే కొంచెం లోతుగా ఉందయ్యా. ఈ ప్రాంతంలో నేల కూడా కాస్తంత వదులుగా ఉంది. బావి ఇది అయ్యుండొచ్చు. అవునరా, నువ్వు చెప్పేది నిజమే. ఆ సోమయ్య చెప్పిన అసంపూర్తిగా పూడ్చబడిన బావి కూడా ఇదే అయ్యి ఉంటది. చూసారా నా ఆలోచన ఎంత బాగా పనిచేసిందో. రేపటి పంచాయతీలో మనమే గెలుస్తాం. అవునరా కిట్టప్ప, అదృష్టం మన వైపు ఉంది. మనం ముందు జాగ్రత్త పడ్డాం కాబట్టి ఆ సోమయ్య ఉపాయం మన ముందు పారలేదు. ఈ బావి పొలంలో తూర్పు దిక్కునుంది కదా, దీన్ని గుర్తెట్టుకో మరి. అట్టగేనయ్యా. సరే, ఇక ఆలస్యం చేయొద్దు, ఎవరన్నా చూసే ప్రమాదం ఉంది, పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం వెంటనే
అనుకుని అక్కడ్నుండి ఎవ్వరికీ కనిపించకుండా ఇద్దరూ వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం ఆ ఊరి పెద్ద చంద్రయ్య ఇంటి దగ్గర వాతావరణమంతా గంభీరంగా ఉంటుంది. గురువయ్య ముఖంలో నిన్నటి కంగారు స్థానంలో ఈరోజు కాస్త ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది.
సోమయ్య, గురవయ్య, నిన్నటి పంచాయతీలో మీరిద్దరూ పొలం గుర్తు గురించి చెప్పడానికి సిద్ధపడ్డారు. గురవయ్యకి ఇచ్చిన ఒక్కరోజు సమయం అయిపోయింది. ఏం గురవయ్య, ఆ పొలంలో సోమయ్య చెప్పిన గుర్తు అసంపూర్తిగా పూడ్చబడిన బావి ఏ దిక్కులో ఉందో చెప్పే సాక్ష్యం నీ దగ్గరుందా? ఉంటే చెప్పు. చంద్రయ్య గారు, నిన్న ఇంట్లో ఉన్న దస్తావేజులన్నీ పరిశీలించానండి. ఆ పాత బావి పొలంలో తూర్పు వైపున ఉన్నట్టు, దాని చుట్టూ రాళ్లు కూడా పోసుంటాయని చూపించిందండి.
గురువయ్య చెప్పిన జవాబు విని సోమయ్య ఒక్క క్షణం ఆశ్చర్యపోవడాన్ని చూసిన గురువయ్య తనలో తాను నవ్వుకుంటాడు.
సోమయ్య, వింటున్నావా? గురవయ్య తూర్పు దిక్కున బావి ఉంది అని చెప్తున్నాడు, నిజమేనా? అవును చంద్రయ్య గారు, అతను సరిగ్గానే చెప్పాడు. బావి తూర్పు వైపే ఉంది. సరే, ఇద్దరూ బావి ఉంది అని, అది తూర్పు దిక్కున ఉంది అని అంగీకరించారు. అయితే పొలం గురవయ్యేది అని ఒప్పుకున్నట్టేనా? అయ్యా చంద్రయ్య గారు, ఇప్పుడు మీకో రహస్యం చెప్పాల్సిన సమయం వచ్చిందండి. ఆ చెప్పు, ఏమిటా రహస్యం? అయ్యా, నేను ఈ గురవయ్యకు బుద్ధి చెప్పడానికి నాటకవాడానయ్యా. నిజానికి నా పొలంలో ఎక్కడా బావి లేదయ్యా. అదంతా నేను ఇంతవరకు ఆడిన నాటకమయ్యా.
అది విన్న గురవయ్య, కిట్టప్ప ఆశ్చర్యపోతారు. వెంటనే కోపంతో గురవయ్య ఇలా అంటాడు.
ఏటిది? ఏటి మాట్లాడతావు సోమయ్య? అట్టంటప్పుడు ఎందుకు నిన్న అట్టా మాట్లాడావు? చూసారా చంద్రయ్య గారు, పొలం కోసం ఎన్ని అబద్ధాలాడుతున్నాడో. ఎప్పటికైనా అర్థం చేసుకోండి, అతను నా పొలాన్ని కాజేయాలని చూస్తున్నాడు. ఒక్క నిమిషం ఆగు గురవయ్య, నేను మాట్లాడుతున్నానుగా. ఏంటి సోమయ్య నువ్వు చెప్పేది? అక్కడ బావి లేదా? మరి నిన్న ఉందని చెప్పావు. నిజంగా అక్కడ బావి లేనప్పుడు ఈరోజు గురవయ్య ఆ బావి తూర్పు దిక్కున ఉందని ఎందుకు చెప్తున్నాడు? ఎందుకంటే ఈ గురవయ్య నా జీవితం మీద దెబ్బ కొట్టాలని చూశాడయ్యా. నిజమైన పొలం యజమానికి ఆ పొలంలోని ప్రతి అణువు గురించి తెలుసుండాలి. కాని గురవయ్య నిజమైన యజమాని కాదు కాబట్టి పొలం గురించి ఏమీ తెలియదయ్యా. కాని నా పొలాన్ని మాత్రం కొట్టేయాలనుకున్నాడయ్యా. అందుకే నేను ఈ గురవయ్యకి బుద్ధి చెప్పాలని నిన్న రాత్రి మా పొలంలో తూర్పు వైపున ఒక బావిలాగా చిన్న గుంత తవ్వి దానిపై మట్టి కప్పానయ్యా. అది సరిగ్గా పాత బావిని అసంపూర్తిగా పూడ్చినట్టుగా అనిపిస్తుంది. నేను దాన్ని ఒక గుర్తుగా చెప్పానంతే. అదే నిజమైన బావి, నేను చూశాను చంద్రయ్య గారు. ఇప్పుడేమో మాకు బుద్ధి చెప్పడానికి మాట మారుతున్నాడయ్యా. మాట మార్చడం కాదు గురవయ్య, మాట మార్చడం కాదు గురవయ్య. నేను ఆ గుర్తు చెప్పగానే నువ్వు నిన్న రాత్రి నీ అనుచరుడితో కలిసి దొంగలాగా మా పొలంలోకి వచ్చింది నిజమా కాదా? నువ్వు ఆ తూర్పు వైపున నేను తవ్విన గుంతం చూసి అదే నిజమైన బావి అనుకుని భ్రమపడ్డావు. అది ఏ దిక్కులో ఉందో చూసి ఈ రోజొచ్చి ధైర్యంగా తూర్పు దిక్కునా అని చెప్తున్నావు. ఒకవేళ అది నిజంగా మీ పూర్వీకుల పొలమైతే నువ్వు ముందే ఆ బావి గురించి దాని దిక్కు గురించి చెప్పగలిగేవాడివి కదా. ఈ చర్యతో నీది మోసమని, ఈ పొలం నీది కాదని నిస్సందేహంగా రుజువైంది. అది కాదు చంద్రయ్య గారు. ఇంకేం మాట్లాడకు గురవయ్య. చేసిన మోసం చాలదన్నట్టు ఇంకా తప్పును కప్పిపుచ్చాలి అని చూస్తావా? నువ్వు చేసిన మోసం క్షమించరానిది. ఇలా ఊళ్ళో ఎంతమందిని మోసం చేసుకుంటూ వస్తున్నావు. చంద్రయ్య గారు, నన్ను క్షమించండయ్యా. ఆ పొలంపై దురాశతో సోమయ్యను మోసం చెయ్యాలని చూశాను. నా తప్పు ఒప్పుకుంటున్నాను. ఆ పొలం సోమయ్యదేనయ్యా. చూశావా గురవయ్య, మోసం ఎక్కువ కాలం నిలబడదు. సోమయ్య అమాయకుడు. అతని అమాయకత్వాన్ని అలుసుగా తీసుకున్నావు. ఇప్పుడు అతడే నీకు బుద్ధి చెప్పాడు. నువ్వు చేసిన తప్పుకు సోమయ్య పొలంలో ఒక నెల రోజులు ఉచితంగా పనిచెయ్యాలి. అంతేకాక ఊరిలో అందరి ముందు క్షమాపణ చెప్పాలి. అట్టాగే చంద్రయ్య గారు, నేను శిక్షణ అంగీకరిస్తున్నాను. నన్ను క్షమించు సోమయ్య. పర్వాలేదులే గురవయ్య, నువ్వు చేసిన తప్పు తెలుసుకుంటే అదే పదేలు. వెంటనే ఆ నకిలీ దస్తావేజులు చించిపడే. చూశావా గురవయ్య, నువ్వు తప్పు చేసినా పెద్ద మనసుతో క్షమించాడు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు.
అలా చేసిన తప్పు బయటపడిందనే అవమానంతో తలదించుకుని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు గురవయ్య. చూశారుగా, ఈ కథలో మీకు బాగా నచ్చిన మలుపేది? అర్ధరాత్రి గురవయ్య పొలంలో బావికోసం వెతకడమా, లేక పంచాయతీలో సోమయ్య బావేలేదని షాకివ్వడమా? మీకు ఏ సీన్ బాగా నచ్చిందో వెంటనే కామెంట్ చెయ్యండి. ధన్యవాదాలు.